అందరికీ నమస్కారం ఆగస్టు ముప్పై ఒకటో తేదీన సింహరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోబోతున్నాం కొత్తగా మన ఛానల్ను సింహరాశి వారు కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అలాగే రేపటి రోజున మీ జీవితంలో ఏం జరగబోతుందనేది తెలుసుకునే ముందుగా శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం మీకు ఏ సమస్య ఉన్నా కానీ కుటుంబ సమస్యలు ఆరోగ్య సమస్యలు సంతాన సమస్యలు ప్రేమ పెళ్లి సంతానం ఇలా మీ సమస్యను బట్టి సరైనటువంటి మంచి పరిష్కార మార్గం మీకు దొరకాలంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురువుగారిని సంప్రదించి మీ సమస్య ఏమిటో తెలియజేసి సమస్య నుండి బయటపడండి సిక్స్ త్రీ జీరో నైన్ ఎయిట్ వన్ సిక్స్ ఎయిట్ వన్ ఎయిట్ సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ ఇక ఇప్పుడు ఈ రాశి వారి గురించి అయితే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి అలాగే వీరికి చాలా ఎక్కువగా ధైర్యం కూడా ఉంటుందండి అంటే ఏ విషయాల్లోనూ కూడా కృంగిపోరు నిరాశ చెందరు కొన్ని సమస్యలు ఏంటంటే వీరి మీద పడినప్పటికీ బరువు బరువు బాధ్యతలను ఎక్కడా కూడా విస్మరించకుండా స్నేహాలను బంధుత్వాలను ఏమాత్రం కూడా విడిచిపెట్టకుండా నిరంతరం ప్రయత్నాలు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి కార్యరంగంలో చాలా దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుందండి మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారనే చెప్పుకోవాలి అలాగే అతీంద్రియ విద్యపై కూడా వీరికి ఆసక్తి ఉంటుంది జీవితంలో ఎప్పుడు ఏదో ఒకటి సాధించాలనేటటువంటి తపన కూడా ఈ రాశి వ్యక్తిలో మనకు అధిక గా కనిపిస్తూ ఉంటుంది ఇక వీరి యొక్క జీవితంలో వీరు కోరి కష్టాలను కొని తెచ్చుకునేటటువంటి అవకాశాలు కూడా కొన్ని సందర్భాల్లో కనిపిస్తూ ఉంటాయి ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు ఎవరికి పడితే వారికి సహాయం చేసి కొన్ని సందర్భాల్లో వీరికి వీరుగా కష్టాలను కూడా కొని తెచ్చుకునేటటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఎవరికైనా సహాయం చేసే ముందు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మంచిది తొందరపాటుతనంతో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు మీ యొక్క జీవితంలో మీకు అనేక రకాల సమస్యలను కొని తెచ్చేటటువంటి అవకాశాలున్నాయి కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క రాశి వారు తగు జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి ముఖ్యంగా విషయానికి వస్తే కనుక రేపటి రోజున మీరు చాలా జాగ్రత్తగా కొన్ని విషయాల్లో ఉండాలి అయితే ఈ రాశి వ్యక్తులకు కనుక రేపటి రోజున చూసుకున్నట్లయితే అండి మధ్యాహ్నం రెండు గంటల తరువాత ఒక వ్యక్తి మీ ఇంటికి రాబోతున్నారనే చెప్పుకోవాలి అంటే ఇదివరకు విభేదాల కారణంగా మీకు దూరమైనటువంటి వ్యక్తి కావచ్చు మీ యొక్క బంధువు కావచ్చు కుటుంబ సభ్యులు కావచ్చు మిత్రులు కావచ్చు ఒకప్పటి మీ యొక్క సన్నిహితులు కావచ్చు లేదంటే పరిచయస్తులే కావచ్చు లేదా మీతో పాటు కలిసి పనిచేసే వ్యక్తులు కావచ్చు లేదంటే మీతో పాటు కలిసి వ్యాపారం చేసినటువంటి వ్యక్తులు కావచ్చు ఒకప్పుడు చాలా క్లోజ్గా ఉండి ఉంటారు కానీ కొన్ని పరిస్థితుల కారణంగా కొన్ని గొడవల కారణంగా మీరు విడిపోయి ఉండవచ్చండి వారు మరలా మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నారని మీతో మాట్లాడబోతున్నారని మీరు కళలు కూడా అంటే మీరు కళలో కూడా ఊహించినటువంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తి ఏంటంటే మీ ఇంటికి రావడం మీతో సంభాషించడం జరుగుతుంది ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక ఊహించినటువంటి సంఘటన రేపటి రోజున మిమ్మల్ని కొంచెం ఆశ్చర్యానికి కలిగించేలా చేస్తుంది అలాగే కొంత ఆనందానికి కూడా మీరు గురవుతారు ఎందుకంటే మీరు వారితో మీ యొక్క బంధాన్ని తెంచేసుకున్నాం అనేటటువంటి ఒక ఆలోచనలో ఉన్నారు కదా అయితే తిరిగి మరలా వారే మీ దగ్గరకు వస్తారని వారితో తిరిగి మరలా బంధం ఏర్పడుతుందని ఆ అవకాశం మీకు కలుగుతుందని మీరు కలలో కూడా ఊహించరు అనమాట ఆ విధంగా ఒక ఊహించినటువంటి సంఘటన ఆ యొక్క సంఘటన వల్ల మీ జీవితంలో చాలా ఆనందం అయితే మీకు ఏర్పడుతుందనే చెప్పుకోవచ్చు అలాగే మిగిలినటువంటి అంశాలు కనుక చూస్తే చాలా మిశ్రమంగా ఉన్నాయి వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ వ్యాపార జీవితం గురించి మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కానీ కారణంగా మీరు కొంత సమస్యాత్మకమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటారు కాబట్టి ఈ రాశివారు ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి అలాగే ఈ రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు గత కొత్త కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉంటే కనుక అప్పుల ఊబి నుండి బయటపడడానికి కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు ఒక మంచి అవకాశాన్ని మంచి మార్గాన్ని చూపించబోతున్నాడని చెప్పుకోవాలండి అలాగే ఈ రాశివారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా కానీ పని మొదలు పెట్టాలనుకొని మొదలు పెట్ట అంటే మొదలు మొదలు పెట్టలేకపోయినట్లయితే ఆ పని మొదలు పెట్టడం విషయంలో మీ కుటుంబ సభ్యుల నుండి లేదంటే సన్నిహితుల నుండి బంధువుల నుండి చక్కని మద్దతు అయితే మీకు లభిస్తుందన్నమాట ఈ అంశంలో కూడా మీరు కొన్ని డౌట్స్ని కలిగి ఉన్నారు ఆ అంశాల్లో మీకు డౌట్స్ అలాగే అవన్నీ తొలగిపోయి మంచి అవకాశాలు మీకు కనిపిస్తాయి అలాగే ఈ రాజుసారి ఎవరైనా కానీ గత కొంతకాలంగా ఏదైనా వ్యాపారాలు ప్రారంభించాలనేటటువంటి ఆలోచనతో డబ్బుల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే డబ్బు కూడా సమకూరేటటువంటి అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి అలాగే ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు డబ్బు అందడం లేదంటే మరికొంతమందికి అనువైనటువంటి స్థలం దొరకడం లేదంటే కొంతమందికి ఎవరికైనా కానీ మంచి లాభం అనేది రావడం ఇంకా ఇతరత్ర కారణాల వల్ల ఏ వ్యాపారాన్ని కూడా మొదలు పెట్టలేకపోతున్నట్లయితే కనుక లోన్ల కోసం అప్లై చేసుకున్న వారికి లోన్లు రావడం ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో మీ యొక్క సమస్యలు కూడా క్లియర్ అవుతాయి దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ అనేది ఒక గుడ్ న్యూస్ను కూడా రేపటి రోజున మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి అతి త్వరలో వ్యాపారాన్ని మొదలు పెట్టడం మీకు చాలా లాభ లాభం రావడం కూడా కనిపిస్తుందండి అలాగే ఈ రాశి వ్యక్తులు ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి రిజల్ట్ కోసం కనుక ఎదురు చూస్తున్నట్లయితే రిజల్ట్ అనేది మీకు అనుకూలంగా రాబోతుంది అలాగే విద్యార్థిని విద్యార్థులు కానీ పోటీ పరీక్షలు రాసిన వారు కానీ మీరు ఏవైనా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఫలితాలు కూడా మీకు అనుకూలంగా రాబోతున్నాయనే చెప్పుకోవాలి అలాగే చాలా కాలంగా మీకు ఉన్నటువంటి కొన్ని అనుమానాలు రేపటి రోజున క్లియర్ కాబోతున్నాయి చక్కని గైడెన్స్ మీకు లభిస్తుందండి తల్లిదండ్రుల నుండి కూడా మీకు సంపూర్ణమైనటువంటి మద్దతు పొందుతారు అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఎవరితో అయినా కానీ చాలా సఖ్యతగా ఉంటున్నట్లయితే కనుక వారికి సపోర్ట్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో మీరు మరొక వ్యక్తితో గొడవపడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అది మీరు పనిచేసే చోట కావచ్చు ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు మీకు క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులను సపోర్ట్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఒక లేనిపోని సమస్యను మీరు కొని తెచ్చుకునేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి అలాగే ఎవరైనా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నట్లయితే కనుక నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ అపరిచిత వ్యక్తుల పట్ల కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి అలాగే అర్ధరాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళకపోవడం చాలా ఉత్తమం అలాగే ఈ రాశి వ్యక్తులు ఎవరు ైనా కానీ వాహనదారులు నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఎవరైనా అపరిచిత వ్యక్తులు మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే ఆలోచించి నిర్ణయం తీసుకోండి ఒకరికి సహాయం చేయడం మంచిదే కానీ ఆ సహాయం మీకు కానీ అలాగే మీ కుటుంబ సభ్యులకు కానీ కీడు చేయకూడదు అనేటటువంటి విషయాన్ని మాత్రం ఈ వ్యక్తులు తప్పకుండా ఈ రాశి వ్యక్తులు గమనించుకోవాలి అలాగే ఈ రాశి వారి విదేశాల్లో ఉంటున్న వ్యక్తులు మీరు స్వదేశానికి తిరిగి రావాలి అని చెప్పి ఇక్కడ నుండి మంచి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక రేపటి రోజున చక్కని అవకాశం మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి ఈ విధంగా ఈ వారి యొక్క జీవితంలో ఊహించినటువంటి ఎన్నో పరిణామాలు రేపటి రోజున ఉండబోతున్నాయి మీ కళలు నిజమయ్యేటటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తాయండి అలాగే ఈ రాశి వారు ఎవరైనా కానీ గత కొద్ది కాలంగా ఏదైనా పని మొదలుపెట్టి ఆ పని చేయలేకపోయినట్లయితే కనుక రేపటి రోజున పూర్తి చేస్తారు అలాగే పై అధికారుల యొక్క ప్రశంసలు దక్కించుకుంటారు ఇక ఈ రోజు దినఫలాల ప్రకారం తల్లిదండ్రుల విషయంలో కూడా మీరు ఒక మంచి గుడ్ న్యూస్ను అయితే రిసీవ్ చేసుకుంటారు కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవలు కూడా పడేటటువంటి ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించాలి ఈ విధంగా అనుకూల ప్రతికూల సంఘటనలు ప్రతికూలమైనటువంటి ఫలితాలు రేపటి రోజున మీకు ఎదురు కాబోతున్నాయనే చెప్పుకోవాలి కాబట్టి మీరు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మీ ఇంటికి వచ్చేటటువంటి ఆ వ్యక్తి రాక మాత్రం మీ యొక్క జీవితంలో చాలా ఆశ్చర్యాన్ని అలాగే మంచి ఆనందాన్ని మీకు నింపుతుందనే చెప్పుకోవాలి కళలో కూడా ఊహించినటువంటి ఆ సంఘటన మీకు చాలా ఆశ్చర్యాన్ని అయితే కలిగించబోతుంది అయితే ఈ రాశివారు ప్రతినిత్యము కూడా ఏంటంటే అండి ఓం నమ శివాయ అనేటటువంటి నామాన్ని ఉచ్చరిస్తూ ఉండడం వలన మీకు ఎవరైతే మిమ్మల్ని నిందిస్తున్నారో ఎవరైతే మిమ్మల్ని అపరిమిత అంటే అపరిమితమైనటువంటి ప్రేమను పొంది కూడా మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారు ఆ వ్యక్తులు తిరిగి మరలా మీ దగ్గరకు వస్తారు మీ శక్తి మేరకు పేదలకు ఏదన్నా రూపంలో దానం చేస్తే కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది శివారాధన విష్ణు ఆరాధన మీకు చాలా చాలా మేలు చేస్తుంది అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు మీకు ఖచ్చితంగా కలగజేస్తుందండి అలాగే మీరు ఏ పని చేసినా కూడా ఆ పని చేసేటటువంటి ముందు భగవంతుడికి మేము ఈ పని చేస్తున్నాము ఈ పనిలో మాకు ఏ విధమైనటువంటి ఆటంకాలు ఏర్పడకుండా నువ్వే రక్షించాలి అని చెప్పి ఒక మాట భగవంతుడికి చెప్పుకున్నట్లయితే కూడా మీకు మంచి ఫలితాలు ఎదురవుతాయి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు చాలా రోజుల నుండి గత కొంతకాలంగా మీకు వేధిస్తున్నటువంటి సమస్యలు అలాగే మిమ్మల్ని పట్టిపీడిస్తున్నటువంటి కొన్ని బాధలు ఇవన్నీ కూడా పూర్తిగా మీ నుండి దూరం అవ్వాలి అంటే మీరు చేస్తున్నటువంటి ఒక చిన్న తప్పు వల్ల సమస్యలు మీకు ఇంకా ఎక్కువగా బాధ పెట్టే విధంగా తయారయ్యాయి అనమాట అంటే ఏంటంటే మీరు ఈ మధ్యకాలంలో దైవారాధన అనేది పూర్తిగా విస్మరించారు అంటే మీకు ఏదైనా మంచి జరిగినప్పుడు ఉందిలే తర్వాత చేసుకోవచ్చు భగవంతుడు ఏముంది తర్వాత చూసుకోవచ్చు తర్వాత అయినా దండం అన్నట్లుగా ఒక టేక్ ఇట్ ఈజీ అన్నట్లుగా చేస్తున్నారు కాబట్టి దైవారాధన అనేది ఎప్పుడూ కూడా విస్మరించకూడదండి మనకు మేలు చేసినటువంటి వ్యక్తులను అలాగే మనకు ఏదైనా మేలు కలిగించినటువంటి భగవంతుని మనం మర్చిపోయామంటే అది నిజంగా మనం ప్రాణం విడిచినట్లే లెక్క అన్నమాట కాబట్టి ఈ విధమైనటువంటి యొక్క దైవారాధన యొక్క దైవానికి సంబంధించినటువంటి విషయాలను విస్మరించకుండా జాగ్రత్తగా దైవాన్ని దైవానుక దైవానుకూలం పొందడానికి కొంచెం దగ్గరగా మీరైతే ప్రయత్నాలు చేయాలి అలాగే బంధువులు మీరు ఎదురు చూడనటువంటి బహుమతులు కూడా తెస్తారు అలాగే మీరు కొంత సహాయం కూడా ఆశిస్తారనే చెప్పుకోవాలండి ఇక ప్రేమికుల పరంగా కూడా ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అనుకూలంగా కనిపిస్తుంది అలాగే మీరు ఎక్కువగా ప్రేమించేటటువంటి వ్యక్తిని సంప్రదించి రేపటి రోజున చాలా ఉత్తమమైనదిగా మార్చుకుంటారు మీరు రూపురేఖలను వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి మీరు చేసినటువంటి పరిశ్రమ మీకు మరింత ఎక్కువగా సంతృప్తిని కూడా కలిగిస్తుంది అలాగే మనస్పర్ధల అన్నిటిని కూడా పక్కన పెట్టి మీ భాగస్వామితో మీరు రేపటి రోజున చాలా విషయాలను చక్క చక్కగా అంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ చాలా విషయాలను మాట్లాడుకుంటారనే చెప్పుకోవాలి అధిక బరువు పొందకుండా మితిమీరి తినకుండా ఉండండి ఆర్థిక పరిస్థితుల్లో కూడా మెరుగుదల మీరు తప్పకుండా చూస్తారు అలాగే ముఖ్యమైనటువంటి వాటిని కొనుగోలు చేయడానికి కూడా రేపటి రోజున మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు